హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saboori fashion. మన సబూరి ఫ్యాషన్లో ఈ రోజు వచ్చేసి నేను కుర్తీ కలెక్షన్స్తో అయితే వచ్చేసానండి. ఏంటా కలెక్షన్, ఎలాంటి కలెక్షన్ అని అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెంటనే వెళ్దాము కలెక్షన్లోకి. ఇప్పుడు వచ్చేసి నేను కుర్తీ కలెక్షన్లో అయితే ఉన్నానండి. జస్ట్ మన దగ్గర ఇవి టోటల్ ఆల్ ఓవర్గా చూసుకుంటే మనకి ఇదంతా జస్ట్ శాంపిల్ సెక్షన్ మాత్రమేనండి. పూర్తిగా గోడౌన్లో మనకి ప్యాకింగ్ అనేది అవుతుంది. మన దగ్గర మోడల్స్ వచ్చేసి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. 2 piece set, 3 piece set and single tops and western style and long ఫ్రాక్స్లలో మనకి కోట్ కుర్తీలలో షార్ట్లో అండ్ లాంగ్లో కూడా ఉన్నాయండి. అండ్ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ఎండింగ్ వచ్చేసి 3000 ఎబో వరకు ఉన్నాయి. సో కలెక్షన్లోకి వచ్చి చూసినట్టయితే నేను ఇప్పుడు వచ్చేసి మీకు ట్రెండీగా ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాను. ఇప్పుడు చాలా అంటే చాలా రన్నింగ్లో కోట్ కుర్తీ అయితే చాలా రన్నింగ్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి కోట్ కుర్తీ అంటారండి, లాంగ్లో ఇది. సో దీని కలర్ చార్ట్ చూసినట్టయితే మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది వస్తూ ఉంటుంది మనకి. సో ఇందులో మనకి లాంగ్ వద్దండి, మనకి షార్ట్లో కావాలి అండ్ కాలేజ్ యూత్ పిల్లలకి చాలా బాగుంటుందండి ఈ కలెక్షన్. ఇది వచ్చేసి మనకి షార్ట్లో షార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. అండ్ టాప్ అండ్ బాటమ్ ఉంటుంది. వెరైటీస్ అనేది ఈ విధంగా ఉంటాయి. అండ్ ఇందులో ఏదైనా సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ కోసం కాల్ మాత్రం చెయ్యొద్దండి. అండ్ ఇది వచ్చేసి షార్ట్స్ అండి. అండ్ ఇంకా కొంచెం లేటెస్ట్గా ఉండాలి అండ్ పార్టీ వేర్ కలెక్షన్ ఉండాలి, ఎక్కడికైనా వేసుకోవాలన్నా మనకి ఫెస్టివల్కి పార్టీ వేర్ కలెక్షన్ కావాలి అనుకుంటే సో ఇది వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. డిఫరెంట్ లుకింగ్ డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే తీసుకొచ్చాను ఈసారి వచ్చేసి నేను. సో కంప్లీట్లీ ఇది హ్యాండ్ వర్క్ అండి, చూడొచ్చు మనకి కంప్లీట్లీ మోతీ అండ్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. అండ్ మనకి దుపట్టా చూసినట్టయితే గోల్డ్ షైనింగ్తో డిజిటల్ లుక్లో అయితే మనకి దుపట్టా అనేది వచ్చేసిందండి. సో ఇంకోటి వచ్చేసి మనకి Banarasi dupatta and hand work వచ్చేసిందండి. నెక్ ప్యాటర్న్ చూసినట్టయితే హ్యాండ్ వర్క్ అనేది కచప్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా చూసినట్టయితే బనారసి రిచ్ పళ్ళు లుకింగ్లో అయితే దుపట్టా అనేది వచ్చేసింది మనకి. సో ఇదే కాకుండా ఇంకా వేరే టైప్ ఆఫ్లో కావాలి అనుకుంటే రంజాన్ అయితే ఎలాగో వస్తుందండి మనకి. రంజాన్ స్పెషల్ ఆఫర్, స్పెషల్ డ్రెస్సెస్ అండి ఇవి వచ్చేసి పూర్తిగా జరీ వీవింగ్ అనేది ఉంటుంది, హెవీ లుకింగ్ అనేది ఉంటుంది. అండ్ హ్యాండ్స్ చూసినట్టయితే హ్యాండ్స్ కూడా మనకి హెవీ వర్క్ అనేది వచ్చేసింది. సో దీని దుపట్టా చూసినట్టయితే కట్ వర్క్ బేసిక్లో మనకి సిక్వెన్సీ అండ్ జరీ వీవింగ్తో అయితే వచ్చేసిందండి. సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది అండ్ వండర్ఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. సో అదే కాకుండా ఇంకా మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో మనకి శారీసే కాకుండా మెటీరియల్స్ అండ్ డ్రెస్సెస్ కూడా వచ్చేసాయండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ జిమ్మిచూ మీద మనకి జరీ వీవింగ్ అనేది వచ్చేసింది. అండ్ దీని దుపట్టా చూసినట్టయితే కట్ వర్క్ బేసిక్లో మనకి కంప్లీట్లీ షైనబుల్ ఐటమ్ అండి. గోల్డ్ షైనింగ్ అనేది ఉంటుంది మనకి డిఫరెంట్గా.
అండ్ అవే కాకుండా మనకి ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే ఇది వచ్చేసి మనకి స్ట్రెచబుల్ క్లాత్ అండి. దీన్ని చూసినట్టయితే మొత్తం కంప్లీట్లీ స్ట్రెచబుల్ ఉంటుంది. ఏ సైజ్ వాళ్ళకైనా మనకి వచ్చేస్తుంది ఇది వచ్చేసి. అండ్ దీనికి మనకి హ్యాండ్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ మనకి బాటమ్ చూసినట్టయితే జీన్స్ టైప్ ఆఫ్లో ఉంటుందండి. ఇది చూస్తే మనకి జీన్స్ అనుకుంటారు, కానీ జీన్స్ కాదండి, ఇది స్ట్రెచబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పట్టా చూసినట్టయితే డిజిటల్లో వచ్చేసిందండి. డిజిటల్ సాల్ అనేది వచ్చేసింది. అండ్ దీనికి చిన్న చిన్న బుటీస్ వచ్చేసి జరీ వీవింగ్తో బార్డర్ అనేది కూడా మనకి కాన్సెప్ట్లో వచ్చేసిందండి. చూడొచ్చు, చాలా అంటే చాలా హెవీ లుకింగ్ ఉంటుందండి ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి సింపుల్ అండ్ సూపర్లో మనకి జరీ వీవింగ్తో రెడీ చేపించిన డ్రెస్సెస్ అండి. ఇది చాలా తక్కువ కాస్ట్లో ఎక్కువ లాభాలు అయితే తీసుకోవచ్చండి ఈ డ్రెస్సెస్లో మనము. సో సింపుల్గా సూపర్గా ఉంటుంది. సో ఇదే కాకుండా ఇంకా కొంచెం లేటెస్ట్గా వెరైటీగా ఉండాలి అనుకుంటే ఇది వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అండి. మనకి జాకెట్ వస్తుంది. అండ్ కింద మనకి గేరా టైప్లో మనకి గరారా టైప్లో మనకి బాటమ్ అనేది వస్తుంది. పైనుంచి కోట్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది వచ్చేసి. చాలా రన్నింగ్లో ఉన్నాయి ఇవైతే. చాలా అంటే చాలా మాకు ఆర్డర్స్ అనేది వస్తున్నాయి. ఆర్డర్ బేసిక్లో రెడీ చేపించామండి ఇవన్నీ కంప్లీట్లీ. చూడొచ్చు, డిఫరెంట్ ప్యాటర్న్ డిఫరెంట్ లుకింగ్లో అయితే ఉంటుందండి ఈ డ్రెస్సెస్ అనేది. సో ఇలాంటి కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్ కాల్ చేయండి. వాట్సాప్లో చిన్న హాయ్ అని మెసేజ్ చేయండి. అండ్ కంప్లీట్లీ డీటెయిల్స్ అనేది ఇస్తాను. మన దగ్గర మినిమం బడ్జెట్ వచ్చేసి 15,000 to 20,000 అండి. సిఓడి ఆప్షన్ అనేది ఉంది. 30% పేమెంట్ చేయాలి, 70% హోమ్ డెలివరీలో తీసుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన సబూరి ఫ్యాషన్ నుండి మీ రాజేశ్వరి.